కానివ్వు,
కానీ
ఎలా
మాట్లాడరా.
మొదలుపెట్టు.
ఇలాగే ఓ బిడ్డ ఉయ్యాలలో ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే,
ఏమమ్మా కోడలి పిల్ల, బిడ్డేస్తున్నాడే, కాస్త వెళ్ళి ఉయ్యాలు పమ్మ తల్లి.
అప్పుడు వెంటనే ఆ కోడలు,
అలాగే అత్తయ్య. నా బంగారు కొండ కదూ, నా వజ్రాల మూట కదూ.
ఏమమ్మా తల్లి, బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే?
ఏం చేయమంటావు అత్తయ్య, ఉయ్యాలూపినా ఏడు ఆపడం లేదు.
ఉయ్యాలు ఊపితే సరిపోతుందా? ఏదన్నా ఓ మంచి పాట పాడమ్మా.
అలాగే అత్తయ్య. గోరింట పూచింది కొమ్మ లేకుండా, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మా బాబు పుట్టాడు నాన్న లేకుండా.
ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా? అదే తండ్రి పాత్ర నటప్రపూర్ణ శ్రీ మోహన్ బాబు గారైతే,
ఛీ కుక్క, గల్లీలో పుట్టి గల్లీలో పెరిగి గల్లీలో తిరిగి ఉర తిండి తినే ఉర కుక్కవే నువ్వు. ఏయ్, అరుస్తే చరుస్తా, చరుస్తే కరుస్తా, కరుస్తే నరికేస్తా.
కొడుకు భవిష్యత్తు గురించి దిగులు పడే ఆ తండ్రి ఎవరో కాదు, నా తండ్రి. బాధ్యత లేకుండా బలాదురుగా తిరిగే ఆ కొడుకుని నేనే. అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా?
ఏంటే కుక్క అట్టా సొత్తున్నావు? అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను.
ఏంటనవయ్యా పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు?
నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి? దాని పుట్టుకలో నీతుంది, దాని తోకలో విశ్వాసం ఉంది, దాని అరుపులో పౌరుషం ఉంది. ఆ పాటి పౌరుషం కూడా లేని ఎద్దవలు మా ఇంట్లోనే పడున్నారు.
ఇంతకీ ఎవరాళ్ళు?
ఇంకెవరు, నా పెళ్ళానికి కొడుకు.
జాలి గుండెలేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా.
డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రాంని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది. అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను.
సార్
తీసుకోండి.
Thank you sir.
All the best.
పర్లేదు, తీసుకో అమ్మా.
అయ్యో, ఎందుకండి ఇవన్నీ?
తీసుకోమ్మా. మేం బిడ్డలకి జన్మలైతే ఇవ్వగలిగాం, కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం. నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు.
ఇందులో నేను చేసిందే ఉందండి. వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది.
కాయ రుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ల మాకే తెలీదు. ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలిసింది.
నువ్వేంటో తెలియక నిన్ను తిట్టాం, కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం. తీసుకోమ్మా.
ఈ సమయంలో మాదొకటే బాధమ్మా, మేమందరం చాలా సంతోషంగా మీ ఇంటికి వచ్చాం. కానీ రవి,
అతని గురించి దిగులే వద్దు. అతనెక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు.
Grand Prix Superbike champion is Mr. Ravi Chandra from Andhra Pradesh.
అరే, నా చిన్న బ్రీఫ్ కేసు ఎక్కడరా?
ఇక్కడెక్కడ ఉండాలరా.
అదిగో వేణు, అక్కడే ఉంది.
అరే, నువ్వు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకురా.
సరే.
అమ్మయ్యా, నీతో పర్సనల్ గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను. అంజలి, నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను. చాలా సంతోషపడ్డారు. అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు అని ఒకటే గోల.
మరి చెప్పేశావా?
సస్పెన్స్. మద్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను. నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా నువ్వు చెప్తే.
ఒరే వెంకట్, పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు. టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా, వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా.
అది Just a minute.
వెళ్ళరా.
అలాగే.
ఇడియట్. మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా. అయినా మన సంగతి వాడికేం తెలుసు?
ఎమోషన్లో చెప్పేస్తావా ఏంటి?
నేనెందుకు చెబుతాను? ప్రోగ్రాం పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను. నో నిశ్చితార్థం, స్ట్రైట్ మ్యారేజ్.
రేయ్, మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. లిస్ట్లో ఆ బడవరాస్కల్ పేరుందేంట్రా?
వాడేవాడ్రా?
రేయ్ తప్పకండి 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 తప్పకండి. రేయ్, ఈ సామాన్లు తీసుకెళ్ళి బర్త్ నెంబర్ 28 లో పెట్టేసే జాగ్రత్తగా వెళ్ళు.
సాబ్. అచ్చా సాబ్. వీడేంటి
బాలు, నువ్వెక్కడికి?
ఏంటి వీళ్ళేనా మద్రాస్ వెళ్ళేది? ఏరా కనీసం నన్ను రారా అని పిలిచారా? ఈడియట్స్.
పెళ్లికెళ్తూ చంకలో అంట్ల గిన్నెందుకని నిన్ను పిలవలేదు బాబాయ్, సారీ.
మీ మామ పర్రేం కాదు. రే మీరు పిలిచినా పిలవకపోయినా వాళ్ళు నన్ను పిలిచారా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు.
చాలా తమాషాగా ఉంది కదా. మీరు ముగ్గురు కలిసి తలా ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. All the best.
Thank you.
అదిగో సిగ్నల్ ఇచ్చేశారు, త్వరగా బయలుదేరండి.
రే రారా.
Bye Anjali.
Bye.
Okay Anjali, bye.
Okay bye, వెళ్ళగానే ఫోన్ చేయండి.
అలాగే.
ఓకే. అరే బాలు AD?
Anjali, you don't worry, వాడు ఎక్కడ ఎక్కేస్తుంటాడులే. Bye
Bye Anjali.
bye Anjali.
Hi.
Balu, నువ్వు ఇక్కడే చేస్తున్నావు? ట్రైన్ ఎక్కు.
నువ్వు I love you చెప్తే నేను ట్రైన్ ఎక్కుతా.
ట్రైన్ మూవ్ అవుతుంది బాలు.
పోతే పోనీ, జర్నీ క్యాన్సిల్.
అబ్బా, I love you సరేనా?
I love you సరేనా అని కాదు, లవ్లీగా చెప్పాలి.
I love you.
Thank you, bye.
Bye. వెళ్ళు, జాగ్రత్త.
అయ్యో బాబాయ్, ఏమే స్టేషన్ లో ఎవరో బాంబు పెట్టారట.
నా చెల్లెలికి మంచి భర్త దొరికాడు, ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్. ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించేది?
నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి అదృష్టమయ్యా.
ఛీ, కుక్క కుక్క కుక్కని అడ్డమైన కుక్కలతో చేరి నీ బుద్ధి కూడా మందగించిందా? దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావా? కుక్క కుక్కని.
ఆయన ఎవరు? వాళ్ళ నాన్న?
కాదు, మా అమ్మ మొగుడు. చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది సార్.
అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే, కొద్ది కూడా బాధ్యతలేని మనుషులు సార్. వాళ్ళ అజాగ్రత్తలు వాళ్ళుండి అయిపోయా అయిపోయా అని మీకు రిపోర్ట్ చేశారు. మీ టైం అంతా వేస్ట్ చేశారు సార్.
వీళ్ళ మీరే కాదు సార్, ఆ హోమ్ మినిస్టర్ కూడా కాపాడాడు సార్. వీళ్ళ తరపు నేను సారీ చెప్తున్నాను, మీరు బయలుదేరండి ప్లీజ్.
బయలుదేరు.